హలో అందరికి, ఈరోజు మన ఛానల్లో మీల్ మేకర్ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇక మీ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని వాటర్ బాయిల్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకటి నుంచి రెండు కప్పుల దాకా మీల్ మేకర్ వేసుకొని అలా పదిహేను నిమిషాలు దాకా నానబెట్టుకోవాలి. లోపు ఒక మిక్సీ జార్లో టమాటాలు వేసి దాన్ని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే జార్లో రెండు పచ్చిమిర్చి చీలికలు, నాలుగు జీడిపప్పు, ఒక బిర్యానీ ఆకు, ఇంచు దాల్చిన చెక్క, నాలుగు యాలకులు, ఒక పెద్ద యాలక్కాయ వేసుకొని వాటర్ వేసుకుంటూ మెత్తగా పేస్ట్ చేసుకోండి. నానబెట్టుకున్న మిల్ మేకర్ని గట్టిగా ఒత్తుకొని ఒక బౌల్లో వేసుకోండి. నానబెట్టుకున్న మిల్ మేకర్ని గట్టిగా ఒత్తుకొని ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో మూడు టేబుల్ స్పూన్ నూనె వేసుకొని నూనె వేడెక్కాక మిల్ మేకర్ని వేసుకొని ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొని లైట్గా వేయించుకోండి. కడాయిలో రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఒక బిర్యానీ ఆకు, ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఒక ఒక రెబ్బ కరివేపాకు, రెండు పచ్చిమిర్చి చీలికలు, ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని మసాలాలు మాడకుండా వేయించుకోవాలి. మసాలాలు మంచిగా వే వేగినాక టమాటో పేస్ట్ వేసుకొని ఆయిల్ పై ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులో సాల్ట్, ధనియాల పొడి, మిరియాల పొడి, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, గరం మసాలా వేసుకొని కలుపుకోండి.
ఒక మూడు నిమిషాలు అయ్యాక ముందుగా వేయించి పెట్టుకున్న మిల్ మేకర్ని వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఉడికాక ఒక కప్పు పెరుగు వేసుకొని కలుపుకోండి. కొంచెం కస్తూరి మేతిని నలిపి వేసుకోండి. చివరిగా కొత్తిమీర వేసుకొని దించేసుకోండి. చివరిగా కొత్తిమీర వేసుకొని దించేసుకోండి. అంతే, రెస్టారెంట్ స్టైల్లో మీల్ మేకర్ కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.